హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Nellore ruchulu. ఈరోజు అయితే ఎంతో టేస్టీ అయిన పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 7 పెద్ద సైజు టమాటాలని తీసుకోవాలి. 8 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి కలిపి మూత అయితే పెట్టేద్దాం. 15 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మగ్గున్నాయి కదా, ఇందులోనే చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే కొంచెం త్వరగా మగ్గుతుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లో అయితే సాల్ట్ వేసుకుందాం టేస్ట్ తగినట్టుగా. ఇప్పుడు ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ఈ టమాటా అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, మినపప్పు వేయాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందాం. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపునైతే ముందుగా తీసి పెట్టుకున్న పచ్చట్లోకి అయితే వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.